ఇదిగోండి, ఈ ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే.
ఇది లేదా ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం ఇది?
ఇది మ్యాక్స్ చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మేనండి.
ఇది
ఇవేమో గేట్ చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా.
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంక్రాంతికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు.
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి. ఇదేమో డప్పులండి, ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి.
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తీస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి తెచ్చి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోరండి అయ్యగారు.
నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది. ఓకే ఓకే అమ్మా, ఓకే.